పరిశుద్ధుడైన దేవ, సర్వోన్నతుడా, స్తుతులకు పాత్రుడా, నీకే వందనములు ప్రభా. దేవా, అనుదినము నీకు మా పట్ల నూతనంగా వాత్సల్యం పుట్టుచున్నందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాము. ఈ పెందలకడ మమ్మల్ని సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించే కృపను మాకు ఇచ్చినందుకు నీకు వేలాది వేల స్తోత్రములు. ఈ దినమంతా మాకు తోడుగా ఉండి మమ్మల్ని నడిపించమని, మా అనుదిన జీవితపు పనులలో తండ్రి మీ యొక్క కాపుదల, మీ యొక్క నడిపింపు మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాము. ప్రభా, ఈ లోకంలో ఎంతోమంది సమాధాన స్థితి లేని పరిస్థితిలో ఉన్నారు. దేవా తండ్రి, మరి ప్రతి ఒక్కరికి సమాధానము దయచేయమని ప్రార్థిస్తున్నాము. మేమందరము కూడా సమాధాన స్థితి లేకుండా ఉన్నాము. మాకు నీ సమాధానం అవసరం తండ్రి. నీవు లోకమును ఎంతో ప్రేమించావు గనుక నీ ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తును ఈ లోకమునకు పంపించి ఆయన ద్వారా మాకు నీతో సమాధానము కలుగజేసి ఉన్నావు. మాకు నీతో సమాధానం కావాలి, మా తోటి వారితో సమాధానం కావాలి, మా కుటుంబ సభ్యుల మధ్య సమాధానం కావాలి, భార్యాభర్తల మధ్య, తల్లిదండ్రులు వారి సంతానం మధ్య సమాధానం కావాలి. మా తండ్రి, ఈ సమాధాన స్థితిని నీవు మాత్రమే అనుగ్రహించగలవు. ప్రభా, రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదవ వచనం నుంచి చూసినట్లయితే తండ్రి అపొస్తలుడైన పౌలు గారు చెప్తున్నారు, ఏలయనగా శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా మనము దేవునితో సమాధానపరచబడిన ఎడల సమాధానపరచబడిన వారమై ఆయన జీవించుట చేత మరి నిశ్చయంగా రక్షింపబడదుము. అంతేకాదు, మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మనము దేవుని యందు ఆయన ద్వారానే మనము ఇప్పుడు సమాధాన స్థితి పొంది ఉన్నాము అని వ్రాయబడి ఉన్నది. అవును ప్రభా, నీవు సమాధానకర్తయగు అధిపతివి, నీవు సమాధానపరచు దేవుడవు. ప్రభా, నీ యొక్క సమాధానమును బట్టి మేము ఎంతగానో నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము. ప్రభా, సమాధానం కల్ లేకపోతే హృదయంలో ఎంత వేదన ఉంటుంది ప్రభా. హృదయంలో కృంగుదల ఉంటుంది, హృదయంలో ఒక విధమైన కృంగుబాటు, వెనుకబాటుతనం ఉంటుంది. ఎవరితో కలవలేము. మాకు మాకు ఇతరులకు ఎవరితో అయితే మాకు సమాధానం లేదో వాళ్ళతో కలిసినప్పుడు మేము సంతోషంగా గడపలేము. వాళ్ళ మధ్య మేమున్నప్పుడు మాకు సంతోషం అనేది ఉండదు. మాకు ఒక విధమైన కృంగుదల ఉంటుంది. ప్రభా, అలాంటి పరిస్థితి నుంచి మమ్మల్ని విడిపించమని ప్రార్థిస్తున్నాము. అనేక చోట్ల తెగిపోయిన సంబంధాల సంబంధాలు కలిగి ఉన్నాం తండ్రి. విరిగిపోయిన మనసులు కలిగి ఒకరితో ఒకరము సరి అయిన సంబంధాలు లేక సంతోషం లేక బ్రతుకుతున్నాము. సమాధానం లేని చోట సంతోషం ఉండదు. ప్రభా, మేము అది గ్రహిస్తున్నాము. అది మాకు ఎంత కొరతగా ఉంటుంది ప్రభా. మేము గమనించి ఆ కొరతను తొలగించుకోవడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. నీ ద్వారా మాత్రమే ఈ సమాధాన స్థితి మాకు కలుగుతుంది. నీవు మాలో ఉంటే ప్రభా మేము ఆ సమాధానము పొందుకోగలుగుతాము. మా అంతటా మేము సమాధాన స్థితిని పొందుకోలేము. మాకు చేత కాదు, మాకు సాధ్యం కాదు. నీకైతేనే సమస్తము సాధ్యము. నీ సహాయముతో మేము మా జీవితంలో సమాధానము పొందుకోగలము. ఎప్పుడైతే నీవు మా హృదయంలో ఉంటావో అప్పుడు నిజమైన సమాధానము మాకు కలుగుతుంది. ప్రభా, మేము ఒకరినొకరు క్షమించుకోగలిగినట్లయితే ఆ సమాధాన స్థితిని మేము పొందుకోగలుగుతాము. క్రీస్తు ప్రేమను మేము ధరించుకోవాలి. ఇంకా క్రీస్తు అనుగ్రహించు సమాధానము మా హృదయములలో ఏలుతూ ఉండాలి. అలాగ ఉంటేనే ప్రభా మేము సమాధాన స్థితి కలిగి ఉండగలం. అలాగైతే ప్రభా మేము పరిపూర్ణ శాంతితో జీవించగలం. అట్టి కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాము. సమస్తం నీవు చేస్తావని మేము నమ్ముతూ ఉన్నాం ప్రభా. ఎందుకంటే నీవే నీ చిత్తానుసారంగా మా అతిక్రమములన్నీ కూడా తుడిచివేస్తావు. పడమటికి తూర్పు ఎంత దూరమో నీవు మా అతిక్రమములను మాకు అంత దూరపరిచి ఉన్నావు. మేము ఎంతో కృతజ్ఞులం తండ్రి. నీవు మా రక్ష మాకు రక్షణనిచ్చావు. రక్షించబడిన మేమందరము సమాధానం కలిగి జీవించుటకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాము. నీతో మేము సహవాసం చేసినట్లయితే మాకు సమాధానం కలుగుతుంది, అలాగున మే మాకు మేలు కలుగుతుంది అని యోబు గ్రంథ గ్రంథంలో రాయబడింది కదా తండ్రి. మే నీతో మేము నిత్యము సహవాసం చేయగలిగే కృపను మాకు దయచేయండి. యేసుక్రీస్తు ద్వారానే సమస్తము సృజింపబడ్డాయి. ఆయన అన్నిటికంటే ముందుండి సమస్తమునకు ఆధారభూతుడైనటువంటి దేవుడు. తండ్రి, నీవే సంఘమునకు శిరస్సై ఉన్నావు. నీ ఒక్కడే కుమారుడైన ప్రభువైన యేసుక్రీస్తు తన శిలువ రక్తము చేత సంధి చేసి ఆయన ద్వారా సమస్తమును తనతో సమాధానపరచుకోవాలని నీవు కోరుకున్నావు తండ్రి. మేము యేసయ్యను అంగీకరిస్తే, నీవు మాలో ఉంటే మేము అందరితో సమాధానంగా ఉండగలము. మా కుటుంబ సభ్యులతోనైనా, మా తోటి పనివారితోనైనా, సంఘములోనైనా ఒకరికొకరు క్షమించుకుంటూ సమాధానంతో ఉంటాము ప్రభా. అలాంటి శక్తి నీవే మాకు దయచేయమని నిన్ను ప్రార్థించి అడుగుతుంటున్నాం తండ్రి. యేసయ్య శిలువ మరణం ద్వారా తండ్రి మేము నీతో సమాధానపరచబడి ప్రభా మేము ఎంతగానో నిన్ను స్తుతిస్తున్నాము. ప్రభా, ఆయన తిరిగి జీవించాడు, పునరుత్థానుడయ్యాడు. కనుక మేము రక్షించబడతాము. ఆయన నమ్మినట్లయితే మేము రక్షించబడతాము. ఎంత గొప్ప ధన్యత నీవు మాకు ఇచ్చావు తండ్రి. ఆయన ద్వారానే ఇప్పుడు మనము సం మేము సమాధాన స్థితి పొంది ఉన్నాము కాబట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. మేము సమాధానం కలిగి జీవించాలంటే తప్పకుండా ఒకరినొకరు క్షమించుకోవాలనే ఆ క్షమించ క్షమాపణ గుణము మాకు అనుగ్రహించండి. తగ్గింపు గుణము ప్రభా, మేము ఇతరులను క్షమించాలన్నా ఇతరులను మేము క్షమాపణ అడగాలన్నా కూడా తగ్గింపు గుణం కూడా కావాలి కదా ప్రభా. అలాంటి హృదయాన్ని మాకు అనుగ్రహించండి. ఇవన్నీ ఆత్మఫలము ఫలించుట ద్వారానే జరుగుతుంది ప్రభా. మేము ఆత్మఫలమును ఫలిస్తూ దీర్ఘశాంతము, ప్రేమ వంటి అనేకమైన మంచి గుణములు కలిగి ఉన్నట్లయితే మేము సమాధానంతో నిండి ఉండగలం ప్రభా. ప్రభా, నీవు మమ్మల్ని క్షమించావు కదా తండ్రి, మేమును ఇతరులను క్షమించి కృపను దయచేయండి. ప్రభువైన యేసు తండ్రి ఆ శిలువ పైన ఉన్న సమయంలో అంతగా గాయపరుస్తున్నటువంటి, హింసిస్తున్నటువంటి, అవమానిస్తున్నటువంటి తన శత్రువులను ప్రేమించాలని, తను క్షమించాలని కోరుకున్నాడు. వీరేం చేస్తున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించమని ప్రభా నిన్ను అడిగాడు కదా. అలాంటి క్షమాపణ గుణము మాకు అనుగ్రహించండి ప్రభా. మేము ఎప్పుడైతే అలాంటి క్షమాపణ గుణం కలిగి ఉంటామో మేము మా శత్రువులను కూడా ప్రేమించగలము. మా శత్రువులు ఒకవేళ ఏదైనా అవసరం ఉండి వస్తే మేము వాళ్ళను కాదనకుండా, శత్రుత్వం చూపకుండా వాళ్ళను ప్రేమిస్తూ వాళ్లకు నాయన వారికి ఆకలైనప్పుడు ఆహారం పెట్టి, దాహమైనప్పుడు నీరు ఇచ్చినట్లయితే తండ్రి వారి తలలపైన మేము నిప్పులు కుప్పగా పోయగలము. పగ తీర్చుట నా పని అని నీవు చెప్పావు కదా మా తండ్రి. మేము ఎవరిపైన కూడా పగ తీర్చుకోవాలనే ఆలోచన మాకు లేకుండా చేయమని ప్రార్థిస్తున్నాము. మా శత్రువులను మేము ప్రేమించగలిగే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, మనుషుల అపరాధములను మేము క్షమించకుంటే తండ్రి కూడా తండ్రివైన నీవు మా అపరాధములను క్షమించవు అని వాక్యంలో రాయబడి ఉన్నది. ప్రభా, మేము క్రీస్తునందుంటే మేము నూతన సృష్టిగా ఉంటాము తండ్రి. సమస్తము నీ వల్లనే అయినవి. నీవు మమ్ములను క్రీస్తు ద్వారా సమాధానపరుచుకున్నావు. ఆ సమాధాన పరిచర్యను మాకు ఇచ్చావు తండ్రి. నీతో మరి మేము అలా ఆ పరిచర్యను చేయగలగడానికి కూడా మాకు కృప చూపించి మా హృదయాలలో సమాధాన స్థితిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. అపొస్తలుడైన పౌలు గారు చెప్పినట్లుగా తండ్రి మేము కూడా క్రీస్తుకు రాయబారులుగా జీవించలాగున సహాయం చేయండి ప్రభా. ఇతరులను దేవునితో సమాధానపడుడి అని చెప్పగలిగిన కృపను మాకు అనుగ్రహించుము ప్రభానైనా. ఎందుకంటే సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు అని యేసయ్య చెప్పాడు. మా ప్రభా, దేవాది దేవ, అలాంటి గొప్ప ధన్యతను పొందుకునే భాగ్యము దయచేయమని ప్రార్థిస్తున్నాము. ఒకవేళ మా సహోదరులలో ఏదైనా మాకు విరోధం ఉంటే వారితో వెంటనే సమాధాన పడినట్లుగా సహాయం చేయము. భార్యాభర్తల మధ్య ఏదైనా అభిప్రాయ భేదాలు ఉన్నట్లయితే వారు సామరస్యంగా పరిష్కరించుకోగలిగినట్లుగా మీరు సమాధాన స్థితిని మాకందరికీ దయచేయము ప్రభా. సమస్య జటిలం కాకుండా కాపాడుకోగలిగినట్లుగా మాకు సహాయం చేయండి. కుటుంబ సభ్యులందరూ సంతోషంగా జీవి సమాధానములతో జీవించినట్లుగా సహాయం చేయండి. శాంతి ప్రతి ఇంట్లో కూడా నెలకొన్నట్లుగా కృప చూపించండి ప్రభా. ప్రభా, నీవైతే ఎంత గొప్ప కాపరివి, శాంతికరమైన జలముల యొద్ద నడిపించే దేవుడు మా ప్రభా. ఎలాంటి అలజడులు లేని స్థితులలో మేము ఉండగలగడానికి సహాయం చేయండి. సంఘంలో కూడా ప్రతి ఒక్కరూ ఐక్యత కలిగి సంతోషకరంగా సమాధానంతో ఉండునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ఎందుకంటే ఐక్యత కలిగి ఉండడం ఎంతో మనోహరమైనదని వాక్యం చెప్తూ ఉన్నది. నీ వాక్యమును చదివి దానిని ధ్యానిస్తూ వాక్య ప్రకారం నడుచుకుంటే మాకు సరైన నడుపుదల ఉంటుంది. ప్రభా, మేము వాక్య ప్రకారం జీవించుటకు సహాయం చేయండి, నేర్పించండి. త్వరగా క్షమించగలిగే గుణాన్ని మాకు అనుగ్రహించండి. కోపం ఉన్నట్లయితే ఆ కోపమును వెంటనే మేము ఆ క్షణమాత్రం ఉంచుకున్నట్లుగా సహాయం చేయండి ప్రభా. ఎప్పుడు కూడా సూర్యాస్తమయానికంతా ఆ కోపము మాలో నుంచి తొలగిపోవాలి, సమసిపోవాలి. అలాంటి కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, దేశాల మధ్య కూడా, అనేక దేశాల మధ్య కూడా సమాధానం లేదు. ప్రజల మధ్య సమాధానం లేదు. స్నేహితుల మధ్య సమాధానం లేదు. ఒకరినొకరు క్షమించుకోలేని స్థితిలో ఉన్నారు. ఒకరినొకరు కించపరుచుకుంటూ ఉంటారు. దేవా, అనేక వే అనేక దేశాలలో జాతి భేదం ఉన్నది, భాషా భేదాలు ఉన్నాయి. పేదవారికి ఐశ్వర్యవంతులకు మధ్య అగాధం వంటి భేదం చూపిస్తూ ఉన్నారు. మా ప్రభా, మత భేదాలు ఉన్నాయి తండ్రి. మాలో ఆ భేదాలన్నింటినీ కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాము. నీ పరిశుద్ధాత్మను మాలో నింపండి. సమాధానపరచు నీ ఆత్మను మాలో ఉంచండి. దేవా, అందరమును నీ సన్నిధిలో నిరంతరము సంతోష సమాధానాలతో జీవించగలిగితే ఆ ప్రపంచమే ప్రేమామయమవుతుంది. కాబట్టి ప్రభా, మమ్మల్ని ఆ విధంగా నడిపించమని వేడుకొంచున్నాము. దేవా, నీకే వందనం చెల్లించుకుంటున్నాము. అలాంటి సమాధాన స్థితి కలిగిన కృపను మాకు అనుగ్రహించండి. మమ్మను నీ ఆత్మతో నింపి నీ సమాధానంతో నింపినందుకు వందనములు తండ్రి. ప్రభా, మీరు మా మనవులు ఆలకించినందుకు నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. ఈ పెందల కాడ నీ సన్నిధిలో ప్రభా మేము ప్రార్థిస్తుండగా మీరు మా ప్రార్థనలు ఆలకిస్తున్నందుకు వందనములు. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా తండ్రి, ఈ దినమంతా కూడా మాకు తోడైండమని వేడుకొంచున్నాము. మా పనులలో మాకు మీ యొక్క కాపుదల భద్రత అనుగ్రహించండి. మా ప్రయాణాలలో క్షేమం అనుగ్రహించండి. ప్రభా, మేము చేసే పనులన్నీ కూడా నీకు మహిమకరంగా ఉండినట్లుగా సహాయం చేయండి. మాకు కావాల్సిన స్కిల్స్ అనుగ్రహించండి, మంచి జ్ఞానం అనుగ్రహించండి. మేము ఎక్కడైతే ఉద్యోగం చేస్తున్నామో ఆ ఉద్యోగ జీవితాలలో కూడా సంతోషకరమైన సమాధానకరమైన స్థితిని మా వలన అందరూ పొందుకునేలాగా అలాంటి కృపను మాకు అనుగ్రహించి ఆ విధంగా మేము అందరికీ కూడా దీవెనకరంగా ఉండడానికి సహాయం చేయండి. మా మాటలు ఎల్లప్పుడూ క్షేమాభివృద్ధి కలిగించే విధంగా ఉండాలి. మా తండ్రి, మా అలాంటి మాటలు, కృప కలిగిన మాటలు మేము చే చెప్పగలగడానికి, మాట్లాడగలగడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. విద్యార్థులను దీవించండి తండ్రి. వారందరికీ మంచి జ్ఞానం అనుగ్రహించండి, తెలివిని అనుగ్రహించండి ప్రభా. ఎలాంటి డిస్టర్బెన్సెస్కి గురి కాకుండా, డిస్ట్రాక్షన్స్కి గురి కాకుండా టైం మేనేజ్మెంట్ దయచేసి చక్కగా చదువుకోవడానికి సహాయం చేయమని, ఉన్నత స్థితికి వారిని తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాము. విదేశాల్లో చదువుకుంటున్న బిడ్డలను కూడా దీవించండి. వారికి కూడా మీ కాపుదల భద్రత అనుగ్రహించండి. ఎంతమంది అయితే వీసాల కొరకు ప్రయత్నాలు చేస్తున్నారో వారికి సఫలత అనుగ్రహించండి. మా ప్రభా, ఎవరెవరైతే ఈ దినం ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారో వారికి తప్పకుండా విజయం అనుగ్రహించండి తండ్రి. నిరుద్యోగులకు ఉద్యోగాలు దయచేయండి. వారికి ఎంతగానో కృంగుదల ఉన్నది, దయ ఉంచండి. వారి ఎదుట అనేక మార్గములను తెరవమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, వివాహ ప్రయత్నం సఫలం చేయమని వేడుకొంచున్నాము. మా ప్రభా, మరి సంతానం కొరకు ఎంతోమంది నీ వైపు చూస్తున్నారు ప్రభా. సహాయం చేసి వారిని దర్శించండి. వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానంను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి. వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి ప్రభా. గర్భస్థ శిశువు ఆరోగ్యకరంగా ఎదుగునట్లుగా సహాయం చేయండి. మా ప్రభా తండ్రి, ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. మా ప్రభా, కుటుంబాలలో ఐ ఐకమత్యమును అనుగ్రహించండి ప్రభా. ఏ కలతలు లేకుండా కాపాడండి తండ్రి. ప్రతి కుటుంబంలో ఉన్నటువంటి వృద్ధులను, చిన్నారులను దీవించి వారికి అందరికీ మంచి ఆరోగ్యం అనుగ్రహించండి ప్రభా. చిన్న బిడ్డలను నీ దయందును మనుషుల దయందును వర్ధిల్లజేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రభా నైనా మంచి ఎదుగుదల దయచేయండి తండ్రి. ఎవరెవరైతే నైనా హాస్పిటల్స్లో అనారోగ్యంతో ఉన్నారో వారిని అందరినీ కూడా దీవించి ప్రభా వారికి తగిన ఆరోగ్యం త్వరగా అనుగ్రహించండి, స్వస్థత అనుగ్రహించండి. ఎంతోమంది ఈ దినం సర్జరీలకు ప్రిపేర్ అయి ఉన్నారు. అది ఏ సర్జరీ అయినా సరే ప్రభా, ఆ సర్జరీ అంతా కూడా చక్కగా చక్కగా జయప్రదంగా నడిపించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. వారు క్షేమంగా ఆరోగ్యముతో, శక్తితో, బలంతో కోలుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ప్రతి విధమైన అనారోగ్యమును తొలగించండి, స్వస్థత దయచేయండి. గుండె సంబంధిత వ్యాధులు, బ్రెయిన్ సంబంధిత వ్యాధులు ప్రభానైనా లంగ్స్తో ఎంతోమంది బాధపడుతున్నారు. మరి లివర్ ప్రాబ్లమ్స్తో, మరి కిడ్నీ ప్రాబ్లమ్స్తో, ఇంటెస్టైన్స్లో ఉండే ప్రాబ్లమ్స్తో, స్టమక్లో ఉండే ప్రాబ్లమ్స్తో, గ్యాస్ట్రైటిస్తో ఎంతోమంది బాధపడుతున్నారు నాయన. మా ప్రభా, ఎంతోమంది సర్వైకల్ స్పాండిలైటిస్, లంబార్ స్పాండిలైటిస్తో బాధపడుతున్నారు. నరాల సంబంధిత వ్యాధులు, సయాటికా పెయిన్తో బాధపడుతున్నారు, మైగ్రేన్ తలనొప్పులతో బాధపడుతున్నారు నాయన. ఈ సమస్యలన్నిటి నుంచి యేసు నామములో ప్రతి ఒక్కరికి విడుదల కలుగును గాక. దేవా, అద్భుతములు చేయండి, ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి నాయన, డాక్టర్లకు మంచి జ్ఞానం అనుగ్రహించండి ప్రభా, మంచి ట్రీట్మెంట్ అనుగ్రహించినట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాము.
కుటుంబ సభ్యులకు ఎంతో ఆందోళన ఉంటుంది, ఎంతగానో ఆర్థికంగా కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. వారందరినీ కూడా మీరు కనికరించి వారికి తగిన సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఎంతమంది అయితే అప్పుల బాధతో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారో వారందరినీ లేవనెత్తండి, వారికి తగిన సహాయం చేయండి, వారి ఎదుట అనేక మార్గములను తెరవండి నాయన. మా ప్రభా తండ్రి, మరి ఎంతోమంది కృంగి ఉన్నారు, వాళ్ళని లేవనెత్తండి. ఉద్యోగ జీవితాలలో అవమానాలకు, అణిచివేతకు గురవుతున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరు సహాయం చేసి లేవనెత్తండి. మా ప్రభా, ఆ అధికారుల యొక్క మనసులను మార్చండి. మా తండ్రి, కొలీగ్స్ యొక్క మనసులు మార్చండి. అందరూ కూడా సమాధాన స్థితి కలిగి ఉంటే ఇవన్నీ కూడా ఉండవు తండ్రి. ఆ విధమైనటువంటి కృపను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా ప్రభా, ఎంతమంది అయితేనైనా ఈ ప్రయాణాలలో ఉన్నారో వాళ్ళను క్షేమంగా గమ్యస్థానానికి చేర్చమని ప్రార్థిస్తున్నాము. ల్యాండ్ సమస్యలు, కోర్టు సమస్యలతో బాధపడుతున్న వారికి కూడా మీరే కృప చూపించి వారి పక్షంగా మీరు వ్యాజ్యమాడమని, వారికి దారి చూపించమని, న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం నాయన. ఎంతోమంది ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు, వృద్ధులు, చిన్నారులు, అనాథలుగా ఉన్నటువంటి వారు అనేక మంది ప్రభా శ్రమ పడుతున్నటువంటి వారు, దుఃఖిస్తున్నటువంటి వారు తండ్రి, వాళ్ళకందరికీ మీ యొక్క మార్గం చూపించి నాయన మంచి వారికి సమాధాన స్థితిని కలుగజేసి వారికి కావాల్సిన సహాయం అనుగ్రహించి వారిని అందరినీ కూడా లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. దేవా, ప్రపంచమంతటా శాంతి సమాధానమును అనుగ్రహించండి. మా తండ్రి, ఇజ్రాయెల్ దేశంను దీవించండి, యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమము, వారి ప్రాకారంలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము. రక్షణ లేని ప్రతి ఒక్కరూ రక్షణ పొందుకున్నట్లుగా సహాయం చేయండి. ఎంతమంది అయితేనైనా భయంకరమైన వ్యసనాలకు గురై ఉన్నారో వాళ్ళను యేసునామములో వారికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవ, కఠిన హృదయాలు వాటన్నిటిని నైనా ఆ కఠిన హృదయాలను బాగుపరచండి, మెత్తనపరచండి ప్రభా. మీ సిలువ విలువను ఎరిగి తండ్రి ప్రతి ఒక్కరూ నిన్ను అంగీకరించి కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాము. దైవ సేవకులను ఆశీర్వదించండి. వారు ఎంతగానో అనేకుల కొరకు ప్రార్థనలు చేస్తూ ఉంటుండగా ప్రభా మీరు వారిని వారిని ఆదరించండి. వారి కుటుంబాలను మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాము ప్రభా. మారుమూల ప్రాంతాల్లో, పల్లె పల్లెలలో పనులు చేస్తున్నటువంటి సేవకులను కూడా మీరు ఆశీర్వదించమని వేడుకొంచున్నాము. తండ్రి దేవా, ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకనూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. తండ్రి, వారి పట్ల మీకున్నటువంటి గొప్ప కృపను బట్టి వందనములు. మీ సన్నిధి కాంతి వారిపైన ఉదయింపజేసి సమస్తమైన దీవెనలు వారిపైన కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము. తండ్రి, మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.